Hello పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan. Welcome to my channel Easy Learning in Detailed Way. Friends and my dear students, మరి తెలుగు మీడియం విద్యార్థుల కోసము ఒక కొత్త సిరీస్ను రోజుకో లెక్క వంద మార్కులు పక్క ఇంగ్లీష్ మీడియం విద్యార్థులకు ఉపయోగపడే విధంగానే మరొక సిరీస్ను తెలుగు మీడియం విద్యార్థుల కోసం తీసుకురావడం జరిగింది. See, the name of the series is gun shot లెక్కలు Guarantee మార్కులు. సి, ఇది కూడా మనకు public examination point of view most important సమ్స్ను మనం ఈ సిరీస్లో డిస్కస్ చేద్దాం. This series also four volumes, four వాల్యూమ్స్లో ఉంటుంది. Volume one, two, three and four. In volume వన్లో మనము ఎయిట్ మార్క్స్, వాల్యూమ్ టూలో ఫోర్ మార్క్స్, వాల్యూమ్ త్రీలో టూ మార్క్స్, వాల్యూమ్ ఫోర్లో వన్ మార్క్స్ క్వశ్చన్స్ డిస్కస్ చేస్తాం. ఈ, ఈ సిరీస్ ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Let's see the sum here. See, ఇక్కడ P of x is equals to x square plus three x minus four యొక్క రేఖాచిత్రము గీచి పి ఆఫ్ ఎక్స్ యొక్క శూన్యాలు కనుగొనండి అని ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఈ ప్రశ్న మనకు పబ్లిక్ పరీక్షల్లో ఎనిమిది మార్కుల ప్రశ్నగా చాలా ముఖ్యమైనటువంటి సమస్య. రైట్, మరి దీన్ని ఏ విధంగా దీని యొక్క రేఖాచిత్రాన్ని గీస్తాము, అలాగే అనే యొక్క శూన్యాన్ని ఏ విధంగా కనుక్కుంటామో చూద్దాం. సి, ఫస్ట్ మనం ఇచ్చినటువంటి బహుపదిని, ఈ బహుపదిని మనం ఏమనుకుంటామంటే దీని యొక్క విలువను వై అనుకుంటాం. See, y is equals to y is equals to P of x అనుకొనుము. Y is equals to P of x అనుకొనుము. మరి ఈ పి ఆఫ్ ఎక్స్ యొక్క విలువలను తెలియజేసే విధంగా ఒక పట్టికను నింపుకోవాలి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్స్ విలువలు, తర్వాత ఎక్స్ స్క్వేర్, ఎక్స్ స్క్వేర్ తర్వాత ప్లస్ త్రీ ఎక్స్ తర్వాత మైనస్ ఫోర్ విలువల్ని రాసుకుంటాం. సో ఇక్కడ మైనస్ ఫోర్ అనేది స్థిర పదం కాబట్టి ఇది ఎక్స్ యొక్క ఏ విలువకైనా కూడా మైనస్ ఫోర్ అలాగే ఉంటుంది కాబట్టి మైనస్ నాలుగును మనము ఇదే విధంగానే అన్ని కాలమ్స్లో కూడా యాజ్ it ఈస్గా రాసుకోవడం జరుగుతుంది. అండ్ now C, ఇక్కడ మనము పి ఆఫ్ ఎక్స్ విలువ కనుక్కోవాలా. పి ఆఫ్ ఎక్స్ అంటే ఏమనుకున్నాం మనము? వై అంటే వై నిరూపకం, అంటే గ్రాఫ్ గీసే క్రమంలో మనకు ఎక్స్ వై విలువలు కావాలి కాబట్టి ఎక్స్ విలువలు మనం తీసుకుంటాం. వై విలువ అనేది ఏ దేనిపైన ఆధారపడుతుంది అంటే ఇది x square plus three x minus నాలుగుల యొక్క మొత్తము వై అవుతుంది, ఎందుకంటే వైని మనము పి ఆఫ్ ఎక్స్ అనుకున్నాం. సి, ఫస్ట్ ఈ వరుస పూర్తి చేద్దాం. చూడండి, ఎక్స్ విలువ మైనస్ ఐదు అయితే ఎక్స్ స్క్వేర్ వచ్చేసి ప్లస్ ఇరవై ఐదు, ఎందుకంటే మైనస్ కూడా మనము స్క్వేర్ చేసినప్పుడు వర్గం చేసినప్పుడు ప్లస్ అయిపోతుంది. అలాగే మైనస్ నాలుగు యొక్క వర్గం పదహారు, మైనస్ మూడు యొక్క వర్గం తొమ్మిది, మైనస్ రెండు యొక్క వర్గం నాలుగు, మైనస్ ఒకటి వర్గం ఒకటి, సున్నా వర్గం సున్నా, ఒకటి వర్గం ఒకటి, రెండు వర్గం నాలుగు. అలాగనే మూడు ఎక్స్లు అంటే ఎక్స్ యొక్క ఏ విలువ అయితే ఉందో దాన్ని మూడింతలు చేస్తాము. మైనస్ ఐదును మూడింతలు చేస్తే మైనస్ పదహైదు, మైనస్ నాలుగును మూడింతలు చేస్తే మైనస్ పన్నెండు, మైనస్ మూడు మూడింతలు మైనస్ తొమ్మిది. అలాగే మైనస్ రెండు యొక్క మూడింతలు మైనస్ ఆరు, అలాగే మైనస్ మూడు, మైనస్ మూడు సున్నాలు సున్నా, మూడు ఒకట్లు మూడు, మూడు రెండులు ఆరు. ఈ విధంగా ఈ కాలమ్స్ అన్నీ మనము నింపుతాము. ఇప్పుడు చూడండి, ఈ విలువలన్నింటినీ కూడా ఇదే విధంగా x square three x minus నాలుగు ప్రతిదానికి సంబంధించి మనం కూడితే వచ్చినటువంటి విలువను వైగా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ధన సంఖ్య ఒక ఇరవై ఐదు ఉంది, ఇవి రెండు రుణ సంఖ్యలు, మైనస్ పదహైదు మైనస్ నాలుగు మైనస్ పంతొమ్మిది అవుతుంది. మరి ఇరవై ఐదుకు మైనస్ పంతొమ్మిది కూడితే మనకి ఎంత వస్తుంది? మనకు ఆరు రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూడండి, మైనస్ పన్నెండు మైనస్ నాలుగు మైనస్ పదహారు, మరి మైనస్ పదహారుకు ప్లస్ పదహారు కూడితే సున్నా. అలాగే ఇవి రెండు చూడండి, ఇవి రెండు కూడామనుకోండి, మొదట ఇవి రెండు సేమ్ ఉన్నాయి, వేరే గుర్తులు ఉన్నాయి కాబట్టి ఇవి రెండింటిని కూడితే సున్నా అయిపోతుంది. మరి సున్నాకు మైనస్ నాలుగు కూడితే మైనస్ నాలుగు. అలా ఏవైనా క్యాన్సిల్ అవుతే మొదట్లోనే చూద్దాం. ఈ నాలుగుకు ఈ మైనస్ నాలుగు కూడినామనుకోండి సున్నా అయిపోతుంది. ఇంకా బ్యాలెన్స్ ఏముంది మనకి ఇక్కడ? మైనస్ ఆరు. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం క్యాన్సిలేషన్ లేవు. మైనస్ మూడు మైనస్ నాలుగు మైనస్ ఏడు అవుతుంది. మైనస్ ఏడుకు ప్లస్ ఒకటి కూడితే మైనస్ ఆరు. అలాగే సున్నా సున్నా మైనస్ నాలుగు మైనస్ నాలుగు, ఒకటి మూడు నాలుగు, నాలుగు మైనస్ నాలుగు సున్నా, నాలుగు ఆరు పది, పదికి మైనస్ నాలుగు కూడితే ఎంత అవుతుంది? ప్లస్ ఆరు అవుతుంది. ఇక్కడ గమనించినట్టయితే మనకు వై విలువ ఇక్కడ రెండు చోట్ల సున్నా రావడం జరిగింది. అంటే ఎక్స్ విలువ మైనస్ నాలుగు అయినప్పుడు అలాగే ఎక్స్ విలువ ఒకటి అయినప్పుడు సున్నా అయినాయి. అంటే ఇవి వీటి యొక్క శూన్యాలు అని అర్థం అనమాట. వర్గ బహుపదికి గరిష్టంగా రెండు శూన్యాలు ఉంటాయి. ఆ రెండు శూన్యాలు కూడా అలాగే రావడం కూడా జరిగింది. ఒకవేళ ఎక్కడైనా సున్నాలు రాకపోతే దీన్ని ఇలాగే మనము పట్టికను పూరిస్తూ వెళ్ళాలి. అంటే ఇంకొన్ని తీసుకొని ప్రయత్నం చేస్తే ఎక్కడో చోట సున్నాలు రావడం జరుగుతుంది. అంటే కొన్ని మైనస్ విలువలు కానీ లేదంటే కొన్ని ధన విలువలు కానీ. మరి ఇప్పుడు చూడండి, దీనికి సంబంధించినటువంటి బిందువుల్ని మనం ఇక్కడ రాసుకుందాం. గ్రాఫ్ గీయడానికి అవసరమైనటువంటి బిందువులు X comma why. చూడండి, ఎక్స్ విలువ మైనస్ ఐదు అయినప్పుడు వై విలువ ఆరు, కాబట్టి మైనస్ ఐదు కామా ఆరు, మైనస్ నాలుగు అయినప్పుడు సున్నా, కాబట్టి మైనస్ నాలుగు కామా సున్నా మరొక బిందువు, మైనస్ మూడు కామా మైనస్ నాలుగు, అలాగనే మైనస్ రెండు కామా మైనస్ ఆరు, మైనస్ ఒకటి కామా మైనస్ ఆరు, సున్నా కామా మైనస్ నాలుగు, ఒకటి కామా సున్నా మరియు రెండు కామా ఆరు. ఇవి ఈ రేఖాచిత్రం, ఇది ఇచ్చిన బహుపది యొక్క రేఖాచిత్రం గీయడానికి కావాల్సినటువంటి బిందువులు అవుతాయి. ఆ బిందువుల్ని కూడా ఇక్కడ మనము కనపరుస్తాం. చూడండి, పి ఆఫ్ ఎక్స్ యొక్క రేఖాచిత్రం గీటకు రేఖాచిత్రం గీటకు కావలసిన బిందువులు బిందువులు ఏమున్నాయి? మొదటి బిందువు మైనస్ ఐదు కామా ఆరు, రెండవ బిందువు మైనస్ నాలుగు కామా సున్నా, మైనస్ మూడు కామా మైనస్ నాలుగు, మైనస్ రెండు కామా మైనస్ ఆరు, మైనస్ ఒకటి కామా మైనస్ ఆరు, సున్నా కామా మైనస్ నాలుగు, ఒకటి కామా సున్నా మరియు రెండు కామా ఆరు. ఇవి రేఖాచిత్రం గీయడానికి అవసరమైనటువంటి బిందువులు. మరి ఈ బిందువుల్ని మనము ఈ రేఖాచిత్రం పైన గుర్తించి వాటిని మనము చేతితో కలిపితే మనకు ఒక వక్రం వస్తుంది, దాన్ని పరావలయం అంటాము. మరి ఆ పరావలయము ఎక్స్ అక్షాన్ని ఎక్కడైతే ఖండించిందో ఆ బిందువుల యొక్క ఎక్స్ నిరూపకాల్ని మనము ఈ బహుపది యొక్క శూన్యాలు అని రాయడం జరుగుతుంది. మరి ఇప్పుడు రేఖాచిత్రము గీసేటటువంటి విధానం చూద్దాం. చూడండి, మొదటి బిందువు మైనస్ ఐదు కామా ఆరు, ఎక్స్ అక్షం పైన మైనస్ ఐదు, వై అక్షం పైన ఆరు, ఆరు. ఇక్కడ ఈ బిందువు రావడం జరుగుతుంది. నెక్స్ట్ రెండవ బిందువు మైనస్ నాలుగు కామా సున్నా, ఎక్స్ అక్షం మీద మైనస్ నాలుగు, వై అక్షం మీద సున్నా అంటే ఇదే బిందువే. నెక్స్ట్ బిందువు మైనస్ మూడు కామా మైనస్ నాలుగు, మైనస్ మూడు కామా మైనస్ నాలుగు, ఎక్స్ అక్షం మీద మైనస్ మూడు, వై అక్షం మీద మైనస్ నాలుగు, వై అక్షం పైన మైనస్ నాలుగు. ఇది మైనస్ మూడు కామా మైనస్ నాలుగు. తర్వాత బిందువు మైనస్ రెండు కామా మైనస్ ఆరు, ఎక్స్ అక్షం మీద మైనస్ రెండు, వై అక్షం మీద మైనస్ ఆరు.
తర్వాత బిందువు మైనస్ ఒకటి కామా మైనస్ ఆరు, ఒకటి కామా మైనస్ ఆరు. తర్వాత బిందువు సున్నా కామా మైనస్ నాలుగు, ఇది ఎక్స్ అక్షం మీద సున్నా, వై అక్షం మీద మైనస్ నాలుగు అంటే ఈ బిందువు అవుతుంది. తర్వాత ఒకటి కామా సున్నా, ఎక్స్ అక్షం మీద ఒకటి, వై అక్షం మీద సున్నా. చివరి బిందువు రెండు కామా ఆరు, ఎక్స్ అక్షం మీద రెండు, వై అక్షం మీద ఆరు. ఇది రెండు కామా ఆరును సూచిస్తుంది. మరి ఈ బిందువులన్నింటినీ మనము ఈ కలిపినట్టయితే ఖచ్చితంగా మనము గ్రాఫ్లో గీసినప్పుడు కూడా పెన్సిల్తో చేత్తోనే కలవాలి కలపాల్సి ఉంటుంది, స్కేల్ను వాడకూడదు. సి కలిపే క్రమంలో చూడండి, ఈ విధంగా వీటిని ఈ విధంగా పొడిగిస్తూ కూడా గీయవచ్చు. ఎందుకంటే మనం కొన్ని బిందువుల్ని మాత్రమే తీసుకోవడం జరిగింది కాబట్టి వీటన్నింటినీ కూడా కలిపినట్టయితే దీన్ని ఈ విధంగా పొడిగించవచ్చు అన్నమాట. రైట్, వీటి యొక్క పొడిగింపు గుర్తుని ఈ విధంగా సూచిస్తాం. ఈ విధంగా మనము గ్రాఫ్ గీయాల్సి ఉంటుంది. గ్రాఫ్ గీసిన తర్వాత చూడండి, ఇక్కడ ఎక్స్ అక్షాన్ని ఈ రేఖాచిత్రం రెండు బిందువుల వద్ద ఖండిస్తుంది. ఆ విషయాన్ని ఇక్కడ వ్యక్తపరచాలి. చూడండి, పి ఆఫ్ ఎక్స్ యొక్క రేఖాచిత్రం రేఖాచిత్రం ఎక్స్ అక్షాన్ని ఏ బిందువుల వద్ద ఖండిస్తుంది చూడండి. ఒకటి వచ్చేసి మైనస్ నాలుగు కామా సున్నా, మరొక బిందువు ఒకటి కామా సున్నా. ఎక్స్ అక్షాన్ని మైనస్ నాలుగు కామా సున్నా మరియు ఒకటి కామా సున్నా బిందువుల వద్ద ఖండించుచున్నది ఖండించుచున్నది. కావున వీటి యొక్క ఎక్స్ నిరూపకాలు అంటే మైనస్ నాలుగు ఒకటి అనేటివి ఏమైతాయి, ఈ బహుపది యొక్క శూన్యాలు అవుతాయి. కావున పి ఆఫ్ ఎక్స్ యొక్క శూన్యాలు is equals to minus నాలుగు కామా ఒకటి. ఈ విధంగా మాత్రమే రాయాలి. మళ్ళీ దీనికి బ్రాకెట్ అనేది వేయకూడదు. బ్రాకెట్ వేస్తే మరొక అదొక బిందువు అవుతుంది, ఒకటి ఎక్స్ నిరూపకం అవుతుంది, మరొకటి వై నిరూపకం అవుతుంది. కానీ ఇవి రెండు కూడా ఎక్స్ నిరూపకాలే. ఒకవేళ బ్రాకెట్ అవసరం అనుకుంటే ఈ రకమైనటువంటి ఫ్లవర్ బ్రాకెట్ వేయవచ్చు, అంతేగాని ఈ రకమైనటువంటి బ్రాకెట్ వేయకూడదు. ఈ విధంగా ఈ బహుపది యొక్క శూన్యాల్ని మనము రేఖాచిత్రాన్ని గీసి కనుక్కోవడం జరిగింది. ఈ మోడల్ని మీరు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసినట్టయితే ఈ రకమైనటువంటి ప్రశ్న ఏది ఇచ్చినప్పటికీ కూడా సులభంగా దాని యొక్క గ్రాఫ్ గీయవచ్చు, అలాగే వాటి యొక్క శూన్యాలను కూడా కనుక్కోవచ్చు అనమాట. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మరి నెక్స్ట్ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Good bye.